డయాబెటీస్ని కంట్రోల్ చేసే డైట్ ఏంటి అని చెప్పేసి చాలామందికి క్వశ్చన్ లాగా ఉంటుందండి. సో డయాబెటీస్ అనేది ఏంటి అంటే జనరల్గా చెప్పాలంటే మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి పెరగడం అనమాట. సో వాటిని తగ్గిస్తే మనకి డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో వాటిని కంట్రోల్ చేయాలి అంటే మాత్రం మనం తీసుకునే diet at the same time మనం రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఓన్లీ డైట్ అనేది రెస్ట్రిక్ట్ చేసుకొని ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ అనేది చేసుకోకుంటే కూడా ప్రాపర్ రిజల్ట్స్ అంటే మనం అనుకున్నట్లు హెల్తీగా ఉండదన్నమాట. సో ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం అంటే మరీ కంప్లీట్గా ఆపేయడం అనేది కూడా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. అంటే మీల్ స్కిప్ చేసేయడం అనేది, బ్రేక్ఫాస్ట్ తినకపోతే షుగర్ కంట్రోల్ అవుతుంది, బ్రేక్ఫాస్ట్ తినలేదు కదా లంచ్ ఎక్కువగా తిందాము, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు. Because డేలో ఏంటి అంటే డయాబెటీస్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇన్ కేస్ మీరు లైక్ బ్రేక్ఫాస్ట్ తీసుకొని లైక్ ప్రాపర్ మీల్, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం లంచ్, మధ్యలో ఒక మిడ్ మార్నింగ్ స్నాక్, ఈవినింగ్ ఒక స్నాక్, డిన్నర్, ఇలా ఫ్రీక్వెంట్గా తీసుకుంటున్నప్పుడు ఏంటి అంటే బ్లడ్ షుగర్స్ అనేవి స్పైక్ అవ్వవు, కంట్రోల్డ్గా ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఒక్క మీల్ అనేది స్కిప్ చేయడం వల్ల ఏంటి అంటే డ్రాప్ డౌన్ అవుతుంది, అంటే షుగర్స్ ఒక్కసారిగా డౌన్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ మీల్ అనేది మీరు హెవీగా తీసుకున్నప్పుడు ఏంటి అంటే ఒక్కసారిగా హై అయిపోతాయి. సో ఇలాంటి స్పైక్స్ అనేవి రావడం వల్ల కూడా మీ HbA1c ఏదైతే యావరేజ్ షుగర్ అని చెప్పేసి అంటామో అది కూడా కంట్రోల్గా ఉండదు. సో మనకి షుగర్స్ అనేవి కంట్రోల్గా ఉండాలంటే తీసుకునే డైట్లో ఇలాంటి చిన్న చిన్న మార్పులు, లైక్ పొద్దున్నే లేవగానే కొద్దిగా మెంతులు కానీ మెంతి పొడి కానీ తీసుకోమని చెప్పేసి అడ్వైజ్ చేస్తాం. ఎందుకంటే మెంతుల్లో ఉన్న ప్రాపర్టీస్ వల్ల ఏంటి అంటే మనకి షుగర్ లెవెల్స్ అనేవి కొద్దిగా కంట్రోల్ అవుతాయి అన్నమాట. దాని తర్వాత తీసుకునే tiffin like South Indian breakfast అనేది కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాల్సిన అవసరమే లేదు. లైక్ ఇడ్లీ, దోశ ఇలాంటివి తీసుకోవచ్చు, బట్ దాంట్లో కొద్దిగా మార్పులు చేసుకోండి. లైక్ ఇడ్లీ తీసుకున్నప్పుడు ఏంటి అంటే రాగి ఇడ్లీ కానీ లేకపోతే దాంట్లో కొద్దిగా పెసర్లు వేసేసి తీసుకోవడము, దాన్ని ఒక హెల్తీ ఫామ్ లాగా అనమాట. అండ్ దోశ తీసుకున్నప్పుడు కొద్దిగా రాగి పిండి యాడ్ చేసేసి ఒక మిల్లెట్ దోశ టైప్లో తీసుకోండి, ఓట్స్ దోశ తీసుకోండి, లేదు అంటే పెసరపప్పు ఉంటుంది కదా వాటితో కూడా ఒక వెరైటీ చేసి తీసుకోవడం. ఇలా మారుస్తూ మనము సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే షుగర్స్ అనేవి కంట్రోల్ అవ్వవు. మనకి మిడ్ మార్నింగ్ స్నాక్లో వచ్చేసరికి ఏదైనా పల్చటి మజ్జిగ కానీ నిమ్మరసం కానీ తీసుకోవచ్చు, లేదంటే ఒక వెజిటేబుల్ సలాడ్, కీరా, క్యారెట్ అలాంటివి కట్ చేసేసుకొని ఒక సలాడ్ లాగా చేసి తీసుకోవడం. అండ్ నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్లో రైస్ కావాలంటే తీసుకోవచ్చు, బట్ నార్మల్ వైట్ రైస్ వల్ల మనకి ఎటువంటి బెనిఫిట్స్ అనేవి లేవు. దాంట్లో జస్ట్ మనకి కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి. ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఈ కార్బ్స్ అనేవి కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలి. తీసుకున్నా కూడా కాంప్లెక్స్ కార్బ్స్ అంటాం, అంటే దేంట్లో అయితే కొద్దిగా పీచు పదార్థం అనేది కలిసి ఉంటుందో అలాంటివి తీసుకుంటే మనకి కార్బోహైడ్రేట్స్ అయినా కూడా దానివల్ల షుగర్ పెరగదు. ఫర్ ఎగ్జాంపుల్ దంపుడు బియ్యం కానీ మిల్లెట్స్ కానీ వీటిలలో కార్బ్స్ ఉంటాయి కానీ కాంప్లెక్స్ కార్బ్స్ లాగా ఉంటాయి. అలా కొద్దిగా రైస్ క్వాంటిటీ అనేది కంట్రోల్ చేసుకొని ఎక్కువగా కూరగాయ తీసుకోవడం, ఎక్కువగా ప్రోటీన్ సోర్స్ అంటే పప్పు దినుసులు, పన్నీరు, సోయా, టోఫు, ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే వారంలో 1-2 సార్లు చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, ఇలా లంచ్ అనేది ఒక బ్యాలెన్స్డ్ మీల్ లాగా తీసుకుంటే అప్పుడు కూడా షుగర్స్ అనేవి పెరగకుండా ఉంటాయి. నెక్స్ట్ ఈవినింగ్ కొద్దిగా టీ కావాలంటే నార్మల్ టీ, కాఫీ తీసుకోవచ్చు, బట్ డైరెక్ట్ షుగర్స్ అనేది అవాయిడ్ చేయాలి. ఏదన్నా ప్లాంట్ బేస్డ్ స్వీట్నర్ కానీ లేదు అంటే వితౌట్ షుగర్ అనేది అలవాటు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ డిన్నర్లో కూడా ఏదన్నా మిల్లెట్ రోటీ కానీ, అంటే జొన్న రొట్టె, సజ్జ రొట్టె, లేదు అంటే మల్టీగ్రెయిన్ రోటీ ఇలాంటివి తీసుకొని దాంతోపాటు అగైన్ అది వెజిటేబుల్ కర్రీ కానీ దాల్ కానీ ఎక్కువగా తీసుకో. ఇలా డైట్లో చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల మనకి షుగర్స్ అనేది బాగా కంట్రోల్లో ఉంటాయి. అండ్ కొన్ని ఫ్రూట్స్ అనేవి మేము జనరల్గా అవాయిడ్ చేయమని చెప్పేసి చెప్తాము. దాంట్లో కూడా హై క్యాలరీ ఫ్రూట్స్ అనేవి అంటామన్నమాట. అంటే ఏంటి అంటే మామిడికాయ కానీ, అరటి పండు కానీ, సపోటా కానీ, లేదు అంటే జాక్ ఫ్రూట్, పనస పండు అని చెప్పేసి అంటాము, హైబ్రిడ్ గ్రేప్స్, వీటి వల్ల కూడా షుగర్స్ అనేది కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ఫ్రూట్స్ ఎప్పుడన్నా సీజనల్ కాబట్టి అప్పుడప్పుడు తీసుకోవచ్చు, బట్ మిగిలిన ఫ్రూట్స్ అన్నీ డైలీ ఒక ఫ్రూట్ అనేది డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మంచిదన్నమాట. అండ్ ఈ ఫ్రూట్ కూడా కట్ ఫ్రూట్స్ లాగే తీసుకోవాలి. జ్యూసెస్ లాగా, మిల్క్ షేక్స్ లాగా తీసుకుంటే మళ్ళీ కొంచెం మీరు దాంట్లో చక్కెర యాడ్ చేయకపోయినా కూడా కొంచెం షుగర్స్ పెరిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అండ్ నాన్ వెజ్ వల్ల మనకి షుగర్స్ అనేవి ఏం పెరగవు. సో వారంలో 1-2 రోజుల్లో మీరు నాన్ వెజ్ అనేది తీసుకోవచ్చు. సో అరటి పండు తీసుకోకూడదని చాలామంది డయాబెటిక్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అది హై క్యాలరీ ఫ్రూట్ అండి. జనరల్గా హై క్యాలరీ తీసుకున్నప్పుడు షుగర్స్ కొద్దిగా ఫ్లక్చువేట్ అవుతాయి. సో అప్పుడప్పుడు తీసుకోవచ్చు, కంప్లీట్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా కాకుండా అన్ని ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడో ఒకసారి తీసుకుంటే ఏం పర్లేదు, తీసుకోవచ్చు.